సో టైం వచ్చేసరికి టెన్ ఫార్టీ వన్ అయితే అవుతుంది. సో వీడియో వచ్చేసరికి చాలా లేట్ అయితే అయ్యింది. సో ఈరోజు మార్కెట్లో ట్రేడ్ అయితే చేయడం అయితే జరిగింది. అండ్ ప్రాఫిట్ కూడా ఒక టూ థౌజండ్ ఫోర్ థౌజండ్ వరకు అయితే ప్రాఫిట్ అయితే వెళ్ళి మనం బుక్ చేసుకునేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర అయితే బుక్ చేసుకోవడం జరిగింది. కానీ మళ్ళీ మార్కెట్లో ఇంకొక సైడ్ మూవ్ అయితే దొరికినప్పటికీ సో దాన్ని క్యాప్చర్ చేద్దామని చెప్పి మళ్ళీ ఎంట్రీ అయితే తీసుకోవడం జరిగింది. సో ఆ ఎంట్రీ తీసుకున్న తర్వాత ఏం జరిగింది అనేది మీకు ఒక చార్ట్లోకి వెళ్ళి చూపించడం అయితే జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే నేను నిఫ్టీ ఒకటే ట్రేడ్ అయితే చేస్తాను అనమాట. నిఫ్టీ అలాగే సెన్సెక్స్లో ట్రేడ్స్ అయితే చేస్తున్నాను, ఎక్స్పైరీకి అలాగే ఎక్స్పైరీకి ముందు ఎక్స్పైరీకి తర్వాత అనమాట. సో మార్కెట్లో ఫస్ట్ క్యాండిల్ చూసుకుంటే కనుక మనకి డౌన్ సైడ్ క్యాండిల్ అయితే పడింది. అది కూడా గ్యాప్ అప్ నుంచి మార్కెట్ పడింది. నేనేం ప్లాన్ చేసుకున్నానంటే మార్కెట్ గ్యాప్ అప్లో ఉంది. సో గ్యాప్ అప్లో ఉంది కాబట్టి ప్రీవియస్ డే యొక్క లోన్ అయితే అది టచ్ చేయొచ్చు అన్న ఉద్దేశంలో నేను మార్కెట్లో సెల్ సైడ్ అయితే ఉండడం జరిగిందనమాట. పుట్ సైడ్ అయితే కాల్ తీసుకుందామని చెప్పి రెడీగా ఉన్నాను. సో దానికి సంబంధించి నేను మార్కెట్లో నాకు మీకు యాప్లోకి వెళ్ళి చూపిస్తాను. వచ్చేసి ధన్ యాప్లో అయితే నేనైతే ట్రేడ్ అయితే చేస్తానన్నమాట. సో ఆర్డర్స్లోకి వెళ్ళి చూసుకుంటే కనుక మనకి ఈరోజు ఎయిట్ థర్టీ రూపీస్ అయితే ప్రాఫిట్ అయితే చూపించింది. కానీ మనకి eighty two thousand five hundred put కాల్లో ఫోర్ థౌజండ్ వరకు ప్రాఫిట్ అయితే వెళ్ళింది. అక్కడి నుంచి నేను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే బుక్ చేయడం జరిగింది. సో సెల్ సైడు మళ్ళీ కాల్ సైడు ఇంకొక మార్కెట్ మూవ్ అయితే జరిగేటప్పటికి నేనైతే రాంగ్ ఎంట్రీ అయితే తీసుకున్నాను, పర్ఫెక్ట్ ఎంట్రీ అయితే తీసుకోలేదు. సో ఫస్ట్ తీసుకున్న ట్రేడే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పుట్ సైడు పర్ఫెక్ట్ ఎంట్రీ అయితే తీసుకున్నాను అండ్ గెయిన్ చేశాను. మార్కెట్ కూడా క్లోజ్ అయితే చేశాను. కానీ రివర్సల్ కాల్ రావడంతో కాల్ సైడ్ అయితే నేను ఒక ఎంట్రీ అయితే తీసుకుని లాస్ అయితే అయ్యాను. సో అప్పటికి మనకి సిక్స్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అలాగే సెవెంటీన్ హండ్రెడ్ వరకు వచ్చింది. సో మళ్ళీ ట్రేడ్ అయితే తీసుకున్నాను, మళ్ళీ లాస్ వచ్చింది. సో అలా కంటిన్యూగా లాసెస్ అయితే వచ్చి నా ప్రాఫిట్ కాస్త పోయి ఫోర్టీన్ హండ్రెడ్ వరకు లాస్ అయితే వెళ్ళింది. సో దాని తర్వాత last twenty eighty two thousand six hundred మళ్ళీ డౌన్ సైడ్ అయితే మార్కెట్ రావడంతో ఒక ఎంట్రీ అయితే తీసుకున్నాను. అది టూ థౌజండ్ వరకు వెళ్ళింది. కానీ బుక్ చేసేసరికి eighteen hundred seventy eight rupees దగ్గర అయితే బుక్ చేశాను. సో మనకి ఈరోజు ఓవరాల్గా ఎయిట్ థర్టీ రూపీస్ అయితే పిఎండ్ఎల్ ప్రాఫిట్ అయితే చూపించింది. కానీ మనకి బ్రోకరేజ్ అనేది ఒక దరిద్రం అయితే ఉంది కదా. సో బ్రోకరేజ్లో దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు నేనైతే లాస్ అయితే ఇచ్చడం అయితే జరిగింది, ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ ఫైవ్ హండ్రెడ్ కట్ అవ్వగా మనకి ప్రాఫిట్ చూసుకుంటే ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ప్రాఫిట్ అయితే వచ్చింది ఈరోజు. సో ఈ మిస్టేక్ చేయడం వల్ల నేను దాదాపుగా ఒక టూ థౌజండ్ వరకు two thousand two hundred rupees వరకు కూడా నేనైతే లాస్ అయ్యాను. సో మనకి మార్కెట్ ఇచ్చినప్పుడు మాత్రమే తీసుకోవాలి, అలా కాదని చెప్పి అగ్రెసివ్గా ట్రేడ్స్ చేస్తే ఇదే విధంగా ఉంటుందని నాకు అర్థమైంది. సో మార్కెట్లో నేను బ్రోకరేజ్ అయితే ఇవ్వకూడదని ఫిక్స్ అయ్యాను. కానీ ఈ రోజైతే మళ్ళీ కొంత అమౌంట్ అయితే బ్రోకరేజ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీన్ని నేను రిపీట్ చేయకుండా మైండ్ సెట్ని అయితే మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను.